కోదాడలో 27వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మహమ్మద్ ఖాజా షరీఫ్ ప్రచార ర్యాలీలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ తమ ఓట్లను కారు గుర్తుపై వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు.
ప్రజాసేవకుడు
ఇటీ కార్యక్రమంలో బీఆర్ఎస్ అధ్యక్షుడు షేక్ నహీం ఖాలిద్ షరీఫ్ దస్తగిరి ఇతరులు తదితరులు ఉన్నారు.
వంచన లేకుండా నిధులు ఇస్తా అంటున్నారు. డ్రైనేజీ వ్యవస్థ ప్రక్షాళన, కాలువల ఏర్పాటు కోసం సొంతంగా నిధులు ఖర్చు చేస్తా అని చెప్తున్నారు. వీధి దీపాల మరామతులు, కొత్త వీధి లైట్లు ఇస్తా అంటున్నారు. మీ అందరికీ ఎప్పుడైనా 24 గంటలు అందుబాటులో ఉంటారు. కాబట్టి రాజకీయాలలో సంపాదించుకునేటోళ్ళ గురించి కాదు, ఇవాళ మీ అందరి కోసం ఖర్చు పెట్టే పెద్ద మనిషి ఖాజా షరీఫ్ గారిని ఆశీర్వదించాలని కోరుతున్నా. జై తెలంగాణ. మాయ మాటలు చెప్పినోడు, మభ్య పెట్టినోడు, అవినీతి చేస్తున్నాడు, అంధకారంలో రాష్ట్రాన్ని నెడుతున్నోనికి ఇవాళ కర్రుగాచి వాత పెట్టాలంటే మున్సిపల్ ఎన్నికలలో బుద్ధి చెప్పేటట్టు కారు గుర్తుని అఖండమైన మెజార్టీ మీద గెలిపించాలి. ఖాజా షరీఫ్ గారికి ఎందుకు ఇష్టం? ప్రజాసేవకుడు, కరోనా సమయంలో ఇఫ్తార్.